హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Pacha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. బయట కసులు ఊడ్చి గచ్చంతా కడిగేసి ముగ్గేసి తర్వాత వంటగదిలోకి వచ్చి ముందు టిఫిన్ అయితే చేస్తున్నాను. మా ఆయన చేనుకి వెళ్ళాలంట మిరపదాటికి ముందేయటానికి, అందుకోసమని టిఫిన్ చేయమంటే ముందు టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంక ఈరోజు కూడా టిఫిన్ చపాతీలే చేస్తున్నా, పిండ్లు అయితే ఏమి నానేయట్లేదు. మిక్సీ రిపేర్లో ఉంది, ఇంకా మిక్సీ రిపేర్లో ఉండటం వల్ల చట్నీ వేయటానికి ఇబ్బంది కదా, అందుకోసమే పిండ్లు అయితే వేయట్లా. పిండి కలుపుతా టిఫిన్ చేస్తా మనమైతే ఇంకా కొన్ని మాటలైతే మాట్లాడుకుందాము. మనిషికి ఎంత సంపాదించినా సరే తృప్తి అనేది ఉండదు. తృప్తి లేని జీవితం వ్యర్థం అనుకోండి. మనం కష్టపడి ఒక పని చేసి ఒక 10 రూపాయలు సంపాదించాము. 10 రూపాయలు సంపాదించి మనం తృప్తిగానే ఉంటాము. మన పక్కన వాళ్ళు వచ్చి ఈరోజు నేను 20 రూపాయలు సంపాదించానంటారు. ఇప్పటి వరకు మనం 10 రూపాయలు సంపాదించామని చాలా హ్యాపీగా ఉంటాము, ఎంతో సంతోషంగా నేను కష్టపడ్డాను, నేను 10 రూపాయలు సంపాదించానని అసలు ఎంతో ఉత్సాహంగా అసలు ఎంతో ప్రౌడ్గా ఫీల్ అవుతాము. కానీ పక్కన వాళ్ళు వచ్చి నేను 20 రూపాయలు సంపాదించానని చెప్పేటప్పటికి మనం ఇంకేమవుతాము, చాలా నిరాశపడిపోతాము. వాళ్ళు 20 రూపాయలు సంపాదించారు, నేను 10 రూపాయలైనా సంపాదించింది, ఏం సంపాదించానులే, ఏం పని చేశానులే, 10 రూపాయలేగా వచ్చింది, పక్కన వాళ్ళకి చూడండి 20 రూపాయలు వచ్చినాయి, ఏం చేశానులే అన్నట్టుగా నిరాశపడిపోతాం. ఇంకా తృప్తి ఉండదు మనకి. ఒకవేళ నేను కష్టపడి 10 రూపాయలు సంపాదించానులే అని మనం తృప్తిగా ఉన్నా మన ఇంట్లో వాళ్ళైనా అంటారు, ఏం సంపాదించావులే నువ్వు 10 రూపాయలు, వాళ్ళు చూడు 20 రూపాయలు సంపాదించారంటారు. ఆ 20 రూపాయలు సంపాదించిన వాళ్ళు తృప్తిగా ఉంటారా? వాళ్ళు ఉండరు. సేమ్ 10 రూపాయలు సంపాదించిన వాళ్ళలాగానే వాళ్ళు కూడా 20 రూపాయలు సంపాదించానని ఫుల్ హ్యాపీగా ఉంటారు. తర్వాత అవతల వాళ్ళు వచ్చి మేము 40 రూపాయలు సంపాదిస్తున్నాం అంటారు. అప్పుడు ఈ 20 రూపాయలు సంపాదించేవాడు ఇంకా వీడు డల్ అయిపోతాడు. సరే, ఆ 40 రూపాయలు సంపాదించేవాడన్నా తృప్తిగా ఉంటాడా అంటే వాళ్ళు ఉండరు. ఇంకొకడు వచ్చి నేను 100 రూపాయలు సంపాదించానంటాడు. ఆ 100 రూపాయలు సంపాదించిన వాడిని చూసి వీడు నిరాశపడిపోతాడు, తృప్తి ఉండదు వీడికి కూడా. ఈ విధంగా ఎంత కష్టపడి సంపాదించినా సరే పక్కన వాళ్ళని చూసి ఇంకా మనకు తృప్తి అనేది ఉండదు. వాళ్ళు అంత సంపాదిస్తున్నారుగా, మనం ఏం సంపాదిస్తున్నాంలే, మనకేముందిలే అని ఇంకా డీలా పడిపోవటం. ఇలాంటి మనస్తత్వం గనక మనకి ఉంటే మనం ఎంత సంపాదించినా, ఎంత తిన్నా, ఎంత పెద్ద ఇంట్లో ఉన్నా, ఎన్ని చీరలున్నా, ఎన్ని నగలున్నా సరే మనకి తృప్తి అనేది అసలుకి ఉండనే ఉండదు. పక్కన వాళ్ళతో పోల్చుకోకుండా ఉన్న దాంట్లో తృప్తిగా హ్యాపీగా ఒక 10 రూపాయలు సంపాదించుకున్నా సరే దాన్ని ప్రౌడ్గా ఫీల్ అయిపోయి నేను కష్టపడ్డాను, నేను సంపాదించుకున్నాను, పక్కన వాళ్ళు ఎంత సంపాదించుకుంటే నాకేమైంది, వాళ్ళు ఏమన్నా నాకు ఇస్తారా, నాకు ఇవ్వరు కదా, నేను కష్టపడి సంపాదించుకున్న 10 రూపాయలే నాకు ఉంటాయి అని ఫీల్ అయ్యే వాళ్ళు మాత్రం ఎంత సంపాదించుకున్నా సంపాదించుకోకపోయినా సరే ఉన్న దాంట్లో హ్యాపీగా చాలా తృప్తిగా బతికేస్తారు. ఉదాహరణకి మనం ఏదన్నా ఫంక్షన్కి వెళ్తున్నాం అనుకోండి, మనం ఆడవాళ్ళ గురించే చెప్పుకుందాం. చక్కగా ఇంట్లో మనకున్న చీరల్లో ఒక మంచి చీర కట్టుకుంటాము. మంచి చీర కట్టుకొని మనకున్న దాంట్లో ఏదో ఒక నగలు పెట్టేసుకొని నీట్గా రెడీ అవుతాము. రెడీ అయ్యి అద్దంలో చూసుకొని మనల్ని మనం చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము, మురిసిపోతాము. నేను చాలా బాగా రెడీ అయ్యాను, చాలా అందంగా ఉన్నానని మనల్ని చూసి మనం హ్యాపీగా ఫీల్ అయిపోయి చాలా ప్రౌడ్గా ఉంటాము. రోజు పాత చీరలు కట్టుకుంటాం కదా, పాత చీరలు కట్టుకొని ఎలా పడితే అలా ముళ్ళు వేసుకొని కొంతమంది నైటీలతో అలా ఉంటాము. అలా ఉండేసి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మంచి చీర కట్టుకొని నీట్గా రెడీ అయ్యి అద్దంలో చూసుకున్నాం అనుకోండి, మనకు మనం కొత్తగా అనిపిస్తాము. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేంత వరకు చాలా హ్యాపీగానే ఉంటాము. బయటికి వెళ్ళిన తర్వాత వేరే వాళ్ళని చూస్తాము. వాళ్ళు మనకంటే మంచి చీరలు కట్టుకుంటారు, చక్కగా నీట్గా రెడీ అవుతారు, మనకంటే మంచి కలర్ ఉంటారు, హైట్ వెయిట్ బాగుంటారు, మంచిగా నగలు వేసుకొని చాలా బాగా మనకంటే చాలా చక్కగా రెడీ అయ్యి వస్తారు. వాళ్ళని చూడంగానే మనం ఏం ఫీల్ అవుతాం? అబ్బా ఏం చీర చూడండి ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందో, ఎన్ని నగలు పెట్టుకుందో, ఎంత బాగా రెడీ అయిందో అని వాళ్ళని చూసి మనం మనల్ని మనం తక్కువ చేసుకుంటాం. ఏం చీరలే, నా చీర ఏం నగలు పెట్టుకున్నానులే, నాకేమున్నాయిలే, వాళ్ళకి చూడండి ఎంత బాగున్నాయో, నాకేంటో ఏమీ లేవు, వాళ్ళకంటే నేను చాలా చీప్గా ఉన్నానని ఫీల్ అయిపోతాం. ఆ విధంగా ఫీల్ అయ్యామంటే మనం ఎంత మంచి చీర కట్టుకున్నా, ఎన్ని నగలు పెట్టుకున్నా సరే, ఎంత ఉన్నా సరే మనకు తృప్తి అనేది ఉండదు. మనకంటే మంచి చీరలు కట్టుకున్న వాళ్ళని చూసి మనం నిరాశపడుతున్నాము. వాళ్ళకంటే కూడా ఇంకా మంచి చీరలు కట్టుకొని, ఇంకా కాస్ట్లీ నగలు పెట్టుకొని, ఇంకా చాలా అందంగా రెడీ అయిన వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. ముందు మనం ఇలాంటి ఫీలింగ్లు అయితే అస్సలు పెట్టుకోకూడదు. మనకు ఉన్న దాంట్లో మనం నీట్గా రెడీ అయ్యామా లేదా, ఉన్న దాంట్లోనే మనకు ఉన్న బడ్జెట్లోనే ఒక శారీ తీసుకున్నాం, ఆ శారీని నీట్గా ఐరన్ చేయించుకొని నీట్గా కట్టుకొని మనకున్న నగలు ఏదైనా సరే ఒకటి కానీ రెండు కానీ వేసుకోవటం, లేదా ఏదైనా పూసల గొలుసు వేసుకోవటం, ఉన్న దాంట్లోనే మనం నీట్గా రెడీ అయ్యామా లేదా అనే ఉండాలి మనకి. కొంతమంది ఉంటారు చూడండి, చాలా తక్కువ బడ్జెట్లో శారీస్ తీసుకుంటారు. తీసుకొని వాటికి గంజి పెట్టేసి ఐరన్ చేయించడము, లేదనుకోండి వాళ్ళు జాకెట్లు కుట్టించుకునే విధానంలో కానీ ఎలాగైనా సరే ఒక 500 రూపాయల చీర వాళ్ళు కట్టుకున్నారంటే అది 2000 3000 రూపాయల చీరలా కనపడే విధంగా రెడీ అవుతారు. అలాంటి టెక్నిక్లు చూసి మనం నేర్చుకోవాలి. కానీ మనకంటే కాస్ట్లీ చీరలు కట్టుకుంటున్నారు వాళ్ళు, 10,000 పెట్టి చీరలు కొనుక్కుంటున్నారు, మనం 20,000 పెట్టి చీర కొనుక్కుందాం అనే ఆలోచన ఉన్నామంటే ఇంకా మన మధ్యతరగతి వాళ్ళం మొత్తం గుల్ల గుల్ల అయిపోతాం.
తక్కువ బడ్జెట్లో శారీస్ తీసుకొని వాళ్ళు కాస్ట్లీ శారీ లాగా ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు, అందులో ఉన్న లాజిక్ ఏమిటి అని మనం తెలుసుకోగలగాలి. ఏదైనా సరే నేర్చుకోవడానికి ట్రై చేయాలి, కానీ ఎప్పుడు నిరాశ పడకూడదు. నిరాశ, నిస్పృహ అంటారు చూడండి, తృప్తి లేకపోవటం, ఇలాంటివి ఉండకూడదు. ఏదైనా ఒక పోటీ పెట్టారనుకోండి, ఏదో పోటీలు ఎందుకండి, ముగ్గుల పోటీలే పెట్టారు. ముగ్గుల పోటీలు పెట్టినప్పుడు ఎంతమంది పాల్గొంటారు చెప్పండి? కొన్ని వందల మంది, వేల మంది పాల్గొంటారు. విన్నర్ అయ్యేది ఒక్కళ్ళే, ఒక్కళ్ళు లేదా ఇద్దరు, ముగ్గురు, అంతకంటే ఎక్కువ మందికి రావు. ఎవరో ఒక్కళ్ళే విన్నర్ అవుతారు కదా, మనం ఎందుకులే ముగ్గేయటం, మనం ఎందుకులే పాల్గొనటం అని అందరూ మానుకున్నారనుకోండి, ఇంకా ముగ్గులు వేసేది ఎవరు, పోటీలో పాల్గొనేది ఎవరు, గెలిసేది ఎవరు? అలా నిరాశ పడిపోకూడదు కదా. మనం నిరాశ పడిపోయామనుకోండి దేంట్లో పాల్గొనలేము మనం, దేంట్లో మనకు ఉత్సాహం అనేదే ఉండదు. ప్రతిదానికి నిరాశ పడిపోతాను. ఇది చేస్తే ఏమొస్తుందిలే, ఇది చేస్తే ఏమొస్తుందిలే, మనం గెలుస్తామంటావా, మనకు వస్తుందంటావా, వాళ్ళు మనకంటే బాగా ముగ్గులేస్తారు, వాళ్ళకే ప్రైజ్ వస్తుంది, మనకేమన్నా వస్తుందా అని ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి మనస్తత్వంతోనే ఉన్నారనుకోండి, ఇంకా అందులో పాల్గొనే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అందుకని ముందు మన ప్రయత్నం మనం చేయాలి. మన మీద మనకి కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి. నేను తప్పనిసరిగా గెలుస్తాను, గెలవలేదనుకోండి పోటీలో పాల్గొన్నాను, ఎంజాయ్ చేస్తాను, లేదా నా ప్రయత్నం నేను చేశాను, సక్సెస్ అనేది వస్తే వస్తుంది, లేకపోతే లేదు, ముందు ప్రయత్నం అనేది చేశాను అని తృప్తిగా హ్యాపీగా ఫీల్ అయిపోయారనుకోండి, ప్రైజు వచ్చినా రాకపోయినా పర్వాలేదు, వాళ్ళకంటే నెంబర్ 1 ఎవ్వరూ ఉండరు. ఇంకొంతమంది ఉంటారు తెలుసా, ఎప్పుడు వాళ్ళే నెంబర్ 1గా ఉండాలనుకుంటారు. పక్కన వాళ్ళు నెంబర్ 1 స్థానానికి వచ్చారనుకోండి, ఇంకా అసలు ఓర్చుకోలేరు, దాన్ని తీసుకోలేరు, పెద్ద గొడవ గొడవ రాదాంతం రాదాంతం చేస్తుంటారు. ప్రతిసారి నువ్వే నెంబర్ 1 ఉండవు కదా. ఎప్పుడూ లాస్ట్లో ఉన్న వ్యక్తి కూడా తన ప్రయత్నం, తన సంకల్పం అనేది గట్టిగా ఉంటే, నిరాశ పడకుండా ప్రయత్నం అనేది చేస్తూ ఉంటే ఏదో ఒకరోజు మొదటి స్థానానికి రావచ్చు. ఎప్పుడు నేనే మొదటి స్థానంలో ఉంటాను, నాకే ఫస్ట్ ప్లేస్ రావాలి అనుకున్నారనుకోండి, అది జరగదు. అహంకారంతో ఉండి నేనే ఫస్ట్ ప్లేస్లో ఉన్నాను, నా స్థానాన్ని ఎవ్వరూ అధిగమించలేరు అనుకొని ఇంకా అదే ఫీలింగ్లో ఉంటారు. వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ అనేది కోల్పోతారు, కొంచెం గర్వంతో ఉంటారు. లాస్ట్లో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గర్వాన్ని కాస్త అణిచివేస్తారు. వాళ్ళు మొదటి స్థానానికి రావటానికి కారణం వాళ్ళ సంకల్పం అనుకోండి. నిరాశ పడకుండా ఉండటం, అసంతృప్తిగా లేకుండా వాళ్ళ ప్రయత్నం అనేది వాళ్ళు చేస్తూ ఉండటం.
ఆమెకి ఎప్పుడు మొదటి స్థానం వచ్చిద్దిలే, మనకు రాదులే అని వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారనుకోండి, ఫస్ట్ స్థానానికి వెళ్ళగలుగుతారా? వెళ్ళలేరు, ఇంకా అక్కడే ఆగిపోతారు. జీవితంలో నువ్వు అసంతృప్తిగా ఉన్నావంటే ఇంకా లైఫ్లో పైకి ఎదగలేవు. ఎక్కడ మొదలు పెట్టావో ఇంకా అక్కడే ఉండిపోతావు. ఈ విషయాలన్నీ చెప్పడానికి ఒక కారణం ఉంది. నిన్నైతే ఒకటి జరిగింది, ఇంకా దాన్ని నా అనుభవంతో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. తర్వాత అయితే చెప్తాను ఏం జరిగింది ఏందనేది. ముందైతే ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో చెప్తున్నాను. ఇదైతే చికెను. పోయిన సండే అయితే చికెన్ తీసుకొచ్చాము. చికెన్ తీసుకొచ్చి కొంచెం ఎక్కువగా ఉందని చెప్పేసి కొద్దిగా తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. అంటే ఎముకలు లేకుండా మెత్తటి ముక్కలు ఉంటాయి కదా, అవి తీసాను. చికెన్ పకోడీ చేద్దామనే ఉద్దేశంతో తీసాను. పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి వస్తారు కదా, స్కూల్ నుంచి వచ్చినప్పుడు వాళ్ళకు ఒకరోజు స్నాక్స్గా చేసి పెట్టొచ్చులే అని ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. తర్వాత అయితే ఇంకా చికెన్ పకోడీ కానీ ఏమి చేయలేదు, ఆ చికెన్ అలాగనే ఉంది. చేయటానికి కూడా నాకు కుదరలేదు, ఎందుకంటే తర్వాత పత్తి అనేది మొదలు పెట్టాము. ఇంకా చేనుకి వెళ్ళామంటే వచ్చేటప్పటికి సాయంత్రం 5:30 అలా అయిద్ది. వచ్చిన తర్వాత ఇంట్లో పనులు అవన్నీ చేసుకోవటమే సరిపోయిద్ది. ఇంక ఈ చికెన్ పకోడీలు ఇవన్నీ చేసే టైం ఉండదు కదా, అందుకనే చేయలేదు. ఇంకెలాగో సండే వస్తుంది కదా, సండే రోజు చేద్దాంలే అని అలాగే ఉంచాను. ప్రతి సండే అయితే మేము చికెన్ తెచ్చుకోము, మధ్యలో ఒక వారం గ్యాప్ అయితే ఇస్తాము. గ్యాప్ ఇచ్చి తర్వాత తెచ్చుకుంటూ ఉంటాము. ఈరోజు ఆ చికెన్తో అయితే బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. ఇలా నేను పొదుపు చేశాను అనుకుంటారా, పిసినారితనం అనుకుంటారా, ఇలా తినొచ్చా తినకూడదనేది మీరైతే తప్పనిసరిగా కామెంట్లో చెప్పండి. ఇలా చేయటం వల్ల ఈరోజు పిల్లలకి కూడా చికెన్ చేసి పెట్టానని అయితే నాకు హ్యాపీగా ఉంది. సండే రోజు ఏదో ఒక వెరైటీ కోరుకుంటారు. మళ్ళీ చికెన్ లేదనుకోండి ఏం చేద్దాం ఏం చేద్దామని ఆలోచన, ఎగ్స్ కానీ ఏదో ఒకటి ఇంకా చేయాల్సి వచ్చింది. ఇంకా ఏ టెన్షన్ లేకుండా ఈరోజైతే ఈ చికెన్ ఇంట్లో కొంచెం ఉండటం వల్ల ఈరోజు ఈ పూటకైతే ఈ చికెన్ వండేస్తున్నాను. ఇంకా చికెను ప్రత్యేకంగా కూరలాగా చేయకుండా మొత్తం కలిపేసి దమ్ బిర్యానీ లాగా చేస్తున్నా. దమ్ బిర్యానీ అంటే మళ్ళీ ఆ ప్రాసెస్ అనేది వేరేగా ఉంటుంది. రైస్ అనేది మనం సపరేట్గా ఉడకబెట్టేసి తర్వాత కూర అనేది సపరేట్గా పెట్టి అందులో మనం పైన రైస్ వేస్తాము. ఆ ప్రాసెస్ అయితే చేయట్లేదు. అంత ఎక్కువ చికెన్ లేదు కదా, అంత కష్టపడి అయితే చేయట్లేదు. నార్మల్గా సింపుల్గా అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూడండి. ముందు ఫ్రిడ్జ్లోంచి తీసిన చికెన్ అనేది ఐస్ గడ్డ త్వరగా కరగాలంటే మాత్రం మనం నీళ్ళల్లో వేసి ఉంచామంటే ఐస్ గడ్డ అనేది త్వరగా కరిగిపోయిద్ది. తర్వాత ఇంకా కొంచెం పెరుగు, ఉప్పు, పసుపు వేసి కలిపి పెట్టాను. ఇలా చేస్తే ముక్క అనేది మెత్తగా టేస్ట్గా చాలా బాగుంటుంది. రైస్ అయితేనేమో బాస్మతి బియ్యం తీసుకున్నా. బాస్మతి బియ్యం కొంచెం రేట్ ఎక్కువగా ఉంటాయి కదా, అందుకని మొత్తం బాస్మతి బియ్యం కాకుండా కొంచెం అయితే నార్మల్గా మనం రైస్ వండుకుంటాం కదా, ఆ బియ్యం అయితే వేసాను. కొంచెం ఎక్కువేమో బాస్మతి బియ్యం వేసాను, కొంచెం తక్కువగా ఏమో నార్మల్ రైస్ వేసాను. హాఫ్ కేజీ బియ్యం అయితే తీసుకున్నాను మొత్తం కలిపి.
చికెన్ అయితేనేమో ఒక పావు కేజీ ఉంటుందో, పావు కేజీ కొంచెం పెంచు అంతే, పావు కేజీ కంటే ఎక్కువైతే ఉండదు. ఒక ఉల్లిపాయ టమాటా కట్ చేసి కొంచెం ఆయిల్ వేసి అవి ఫ్రై అయిన తర్వాత చికెన్ అయితే వేసాను. మూత పెట్టేసి దీన్ని అయితే బాగా మగ్గనిస్తున్నాను. గ్యాస్ సిమ్లో పెట్టి మగ్గనిచ్చామనుకోండి, ముక్క అనేది బాగా మెత్తగా ఉడికిపోయిద్ది. ఫ్రిడ్జ్లో అయితే కారం అయిపోయింది. నేను కూరల్లో వేసుకునే కారం కాదు, గుడ్డు కారం ఉంటుంది కదా, ఆ కారం అయితే అయిపోయింది. ఇంకా డబ్బా కడిగేద్దామని చెప్పేసి డబ్బాలో అయితే వేసాను. కడిగేసి మళ్ళీ కారం అయితే పోసుకోవచ్చు. ఇంకా ఈ చికెన్లో అయితే మసాలా వేస్తున్నాను. ఇంకా మసాలా అంటే ఏముందిలేండి, కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, ఇంక ఇవైతే వేసాను. ఇందాక చెప్పాను కదా ఎందుకు తృప్తి లేని జీవితం అని వాటి గురించి. నిన్నైతే ఒకరు మా ఇంటికి వచ్చారు. వచ్చి చూసి మీ ఇల్లు పాత మోడల్ లాగుంది, బెడ్రూమ్లు కానీ ఏమీ హంగామా లేదు, నార్మల్గానే ఉంది మీ ఇల్లు అన్నారు. అంటే ఇప్పుడు అందరూ బాగా కట్టించుకుంటున్నారు కదా బెడ్రూమ్లు అవి పెట్టి షోకేస్లని. కొంచెం పల్లెటూరులో అయినా సరే బాగా హంగామాగా ఇంట్లో పాలిస్ బండ్లు వేసుకొని సీలింగ్ చేయించుకోవటం బాగా నీట్గా కట్టుకుంటున్నారు. ఇదివరకు ఎవరన్నా ఇలా అన్నా, ఎవరన్నా ఇంటికెళ్ళి చూసినా సరే నాకు కూడా అనిపించేది, అబ్బా మా ఇల్లు ఏంటి ఇలా ఉంది, ఒక బెడ్రూమ్ లేదు ఏం లేదు, పాత మోడల్గా ఉంది, వీళ్ళ ఇల్లు చూడు ఎంత బాగుందని ఫీల్ అయ్యేదాన్ని. కానీ ఇప్పుడైతే మాత్రం అసలు నాకు అటువంటి ఫీలింగే లేదనుకోండి. ఈ మాత్రం ఇల్లు లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఉన్న దాంట్లో మనం తృప్తిగా ఉన్నాము, ఉన్న దాంట్లోనే మన ఇల్లు చాలా బాగుంది, 3 గదులు ఉన్నాయి, ఇంతకంటే మనకేం కావాలి. ఇంట్లో ఎక్కడ కూడా కొంచెం కూడా మట్టి లేదు, ఎక్కడికక్కడ వాటర్ వచ్చేస్తాయి. ట్యాప్లు అవి లేకపోయినా గాబుల ద్వారా నీళ్లు పట్టుకొని నీళ్ళు అనేవి బయట నుంచి తెచ్చే పని లేకుండా ఎక్కడికక్కడ వాటర్ అయితే ఉన్నాయి. ముందు ఇల్లు గురించి ప్లానింగ్ అయితే మనకొద్దు, పిల్లలు బాగా చదువుకోవాలి. పిల్లలు చదువుకున్న తర్వాత అంతగా మనకి పర్వాలేదనుకుంటే అప్పుడు ఇంటి గురించి ఆలోచించాలి. లేదనుకోండి పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యేటప్పటికి పైన ఒక రూమ్ వేసుకుంటే చాలు అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చేసింది. అలా కాకుండా వాళ్ళ ఇల్లు బాగున్నాయి, మన ఇల్లు ఏమి ఇల్లు అని ఇలా నిరాశతోనే ఉన్నామనుకోండి, ఇంకా మనకు ఉన్న దాంట్లో మనం తృప్తిగా ఉండలేము, హ్యాపీగా ఉండలేము. ఎప్పుడూ ఏదో కోల్పోయిన వాళ్ళలాగా ఏదో ఆలోచిస్తా ఎవరినో చూసి మనం ఫీల్ అవుతూ ఉంటాము. అలా అయితే అసలు ఉండకూడదు. ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండాలి. మనకు ఉన్నదానికంటే కూడా ఇంకొక కొంచెం బెటర్గా సంపాదించుకోవాలి, ఇంకొంచెం బెటర్గా ఉండాలి అనుకోవాలి. కానీ ఎవరినో చూసి మాత్రం మనం అసలు నిరాశ పడిపోకూడదు. ఇంకా మనం మాటల్లో పడిపోయాం కదా, బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. చూశారు కదా ప్రాసెస్ నేను ఎలా చేశానో. చూడటానికైతే బాగానే ఉంది, టేస్ట్ ఎలా ఉంటుందో మరి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉంది అనేది తప్పనిసరిగా కామెంట్ అయితే పెట్టండి.